సాగరంలో సంసారనావ పార్ట్ ఫార్టీ రచన మీనా కుమారి గారు. శ్రీరాములు జానకి ఇద్దరూ కలిసి డాక్టర్ నందనతో హాస్పిటల్ దగ్గరికి వెళ్లారు. అలివేలుని రమ్మంటే నేను ఇంట్లో ఉంటానని చెప్పింది. అలివేలుకు కావేరితో మాట్లాడాలని ఉంది. శ్రీనివాస్ శ్రీకృష్ణ శ్రీవాణిని తీసుకుని కాలేజ్ దగ్గరికి వెళ్లారు. కాలేజీ హాస్పిటల్ దగ్గరే కానీ డాక్టర్ సుమిత్ర గారు వచ్చే సమయం చెప్పేసరికి శ్రీరాములు వాళ్ళు లేటుగా వెళ్లారు. అలివేలు శ్రీనివాస్ ఎంతో ప్రేమగా కొని తెచ్చినాడు. కనకాంబరం రంగుకి బంగారు అంచున్న చీర కట్టుకొని చక్కగా అత్తగారిచ్చిన పగడాల సెట్ పెట్టుకొని నందన గారిచ్చిన కనకాంబరాలు తలలో తురుముకొని అందంగా రెడీ అయ్యింది. అలివేలును చూస్తుంటే రెండు కళ్ళు చాలడం లేదు అనుకుంది కావేరి. అందం ఎంతో గొప్పది, అది దేవుడిచ్చిన వరం. అందంతో పాటు సంస్కారం కూడా ఉంటే అది నిజంగా ఒక దేవత రూపంగానే భావించాలి. శ్రీనివాస్కి సాక్షాత్ ఆ అలివేలు మంగలాంటి భార్య అలివేలు లభించింది అని ముచ్చటపడింది. నిజమైన ప్రేమ ఉంటే తను ప్రేమించిన వారిపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలకు తావులేదు అన్న విషయం కావేరి మనసుతో ఆలోచించే విధానం రుజువు చేస్తుంది. కావేరి ఏం చేస్తుందో అని అక్కడ ఉన్న పూజ గదిలో దండం పెట్టుకొని బయటకు రాబోతుంటే అలివేలు చీర చేంగుకి ఉన్న వెండి మువ్వలు దేవుడి గదిలో గోడవారంగా ఒక పక్కగా ఉన్న ఒక చెక్క బీరువాకు తగులుకుంది. కొత్త ఇల్లు కంగారులో అలివేలు అసలే చురుకైన తత్వంతో ఒక్కలాగు లాగేసరికి పాతకాలం చంద్రశేఖరరావు గారి తండ్రి గారి కాలంలోని చెక్క బీరువా అవడంతో తాళం వేసి ఉన్న ఆ తలుపు ఊడి వచ్చేసింది. ఒక్కసారిగా అందులో ఉన్న పాతకాలపు కాగితాలు ఏవేవో అన్నీ బయటపడ్డాయి. ఆ శబ్దానికి చంద్రశేఖరరావు గారు బయటకొచ్చారు. భయంతో బిగుసుకుపోయింది అలివేలు. కావేరి వచ్చి అలివేలు చేయి పట్టుకుంది. క్షమించండి, దేవుడి గదిలో దండం పెట్టుకుందాము, ఈరోజు ఏకాదశి కదా అని వచ్చాను అంటూ భయంగా తన పెద్ద పెద్ద కళ్ళను పెద్దవి చేసి చూస్తున్న అలివేలు కళ్ళల్లో కన్నీళ్లు కనిపించి చంద్రశేఖర్ గారు ఏమైందమ్మా, పర్వాలేదు అంటూ నవ్వారు. కావేరి అలవాలు అలివేలు భయాన్ని చూసి ఆమె చేయి పట్టుకుని పక్కనే ఉన్న కాయగూరల తోటలోకి తీసుకెళ్ళింది. భయంగా ఉంది, ఏమైనా అంటారా? ఆయనకు చెబితే ఆయన ఏమంటారో, నాకు చాలా కంగారుగా ఉంది. మీ పేరేమిటి, మర్చిపోయాను అన్నది కంగారుగా అలివేలు. నా పేరు కావేరి, అక్క అని పిలువు అలివేలు. ఏం కాదు, కానీ అంత భయపడాల్సిన అవసరం లేదు. అది పాతకాలం చెక్క బీరువాలాగా ఉంది, తడికి నానిపోయి ఉన్నట్లుంది. ఎందుకంటే ఆ బా బీరువా మీద పైనుండి చుక్కలు పడుతున్నాయి అని వాళ్ళు మాట్లాడుకోవడం విన్నాను. ఇబ్బంది లేదు, భయపడకు అలివేలు, ఎంత అందంగా ఉన్నావు నువ్వు, చూస్తుంటే ముచ్చటగా ఉన్నావంటూ అలివేలు చేయి పట్టుకుంది కావేరి. బంగారంలా మెరిసిపోతున్న ఆమె ఒంటి రంగు సూర్యకాంతులకు మరింత మెరిసింది. కనకాంబరం రంగు చీరలో ఆమె వన్నెలు ఇంద్రధనస్సులోని వన్నెలు దిద్దుకున్నాయి. కాయగూరల తోటలో టమాటాలు బాగా కాసాయి. ఈ వంకాయలు ఇక్కడ పాలకూర ఉంది, ఇటుపక్క దోసకాయలు కాసాయి. ఇలా భలే వేశారు అన్నీ, ఇంత బాగా కాసాయి ఏంటి అని ఎంతో ముచ్చటగా తిరిగింది తోటంతా అలివేలు. కూరగాయలు తీసి కోసుకెళ్ళాలి, టమాటాలు కోయి అలివేలు, నేను వంకాయలు, ఇక్కడ ఉన్న చిక్కుడుకాయలు తీసుకుంటాను అంటూ తెచ్చిన బుట్టలలో ఒక బుట్ట ఇచ్చింది కావేరి. భయం పోయి అక్కడ ఉన్న కాయలు, పళ్ళు, పువ్వులు, చెట్లు అన్నీ చూసి ఆనందంగా జరిగిన విషయాన్ని మర్చిపోయింది అలివేలు. కానీ కొత్త ప్రశ్నలు, ఆమె మనసులో ఉన్న ప్రశ్నలు అడగాలి అనుకున్న ప్రశ్నలు మెదిలాయి. టమాటాలు బుట్ట నిండా కోసేసింది చాలా ఫాస్ట్గా అలివేలు. మీరు ఇంత ఇబ్బంది పడడం ఎందుకు, నేను కోస్తాను కూర్చోండక్కా అని చెప్పింది. అక్కడ ఉన్న ఉయ్యాల్లో కూర్చోమని చెప్పి చిక్కుడుగాయలు కూడా కోస్తూ ఉంది అలివేలు. కావేరి వైపు చూస్తూ, నేను మిమ్మల్ని ఒకటి అడగాలి అనుకుంటున్నాను, తప్పుగా భావించరు కదూ అన్నది అలివేలు. లేదు, తప్పుగా భావించను, అడుగు అన్నట్టు తల ఊపింది కావేరి. అలివేలు ముఖంలోని స్వచ్ఛమైన అమాయకత్వం, తెలుగింటి సాంప్రదాయం దిద్దుకున్న చక్కటి గృహిణిలా ముచ్చటగా కనిపిస్తూ ఉంటే ఎలాగైనా ఆంధ్రా వైపు వాళ్ళ అలవాటు భలే ఉంటాయి, అమ్మాయిలు బాగుంటారనుకుంది అలివేలు. పాదాలు పసుపుతో పచ్చగా మెరుస్తూ ఉంటే ముచ్చటగా చూస్తూ ఉంది కావేరి. తర్వాత మీరు బాధపడకూడదు, ఎందుకంటే మీరు ఒట్టి మనిషి కాదు కదా, బాధపడకూడదు మీరు అని అంటున్న అలివేలు మాటలకు, బాధపడడం అనేది నాకు తెలుసు, ఇప్పుడు మీరు అడిగే ప్రశ్న అంత బాధ పెట్టేదిగా ఏమీ ఉండదు, మీరు అడిగే ప్రశ్న కూడా నేను ఊహించగలను అన్నది వచ్చి రాని తమిళం తెలుగులో. కావేరి నవ్వుతూ, మీ మాట నాకు పూర్తిగా అర్థం కావడం లేదు, కొద్దిగా అర్థం చేసుకుంటున్నాను, నేను అడిగేది మీకు తెలియదా అన్నది అలివేలు. అయ్యో కాదు, తెలుసు అని చెప్తున్నాను అంటూ మళ్ళీ తెలుగు తమిళం యాసలో చెప్పింది కావేరి. మా వారు అంటే మీకు ఇష్టమా అన్నది అలివేలు సడన్గా. నీ మాట నాకు తెలియలేదు అని తెలివిగా అర్థం కానట్లు తల అడ్డంగా ఊపింది కావేరి. అబ్బా, నా మాట ఎందుకు అర్థం కాదు అంటూ తన మంగళసూత్రం చూపించి, మీసాలు చూపించి, మా వారంటే నీకు ఇష్టం లేదా అని మళ్ళీ అడిగింది అలివేలు. జానకితో మాట్లాడడం అలవాటయ్యాక ఇప్పుడు మూకభాష చెప్పడం బాగా తెలిసిపోయింది అలివేలుకు. కావేరి తన మెడలో మంగళసూత్రం చూపించింది. కళ్ళకద్దుకొని మా వారు అంటూ ఏదోలా నవ్వుతూ చెప్పింది. నేను మా వారు అంటుంటే ఆమెకు వాళ్ళ భర్త గుర్ గురించి అడిగాననుకుంటుంది. అయ్యో రామా, భాష రాకపోతే ఎంత ఇబ్బందో అని పైకి అనుకుంటుంది పాపం అలివేలు. తెలుగు మాట్లాడడం పూర్తిగా రాకపోయినా సగం సగం వచ్చిన తెలుగు మాటలు అర్థం చేసుకోవడం బాగా వచ్చు కావేరికి. మనసులో నవ్వుకుంది. అందమైన అమాయకత్వం మరీ మంచిది, ఏ బాధలు ఉండవు, ఏ గాథలు ఇబ్బంది పెట్టవు అనుకుంది మనసులో కావేరి. రాత్రి పెట్టి తీసుకుని బయటకి వెళ్తున్నావుగా, ఎక్కడికి అని మాత్రం స్పష్టంగా అడిగింది అలివేలు. అది కూడా చెప్పకపోతే తప్పుగా ఉంటుంది, అందరితో మాట్లాడుతున్నప్పుడు కొన్ని అర్థం చేసుకున్నవి గమనిస్తుంది కదా అని అనుకున్న కావేరి నా భర్త దగ్గరకు అన్నట్లు తన మెడలో ఉన్న సూత్రం చూపించింది. అవును, మా మంగళసూత్రాలు ఇలా ఉన్నాయి, మీకేమిటి అలా ఉంది అంటూ చిత్రంగా అడిగింది అలివేలు కావేరి మెడలోని మంగళసూత్రాలు చూస్తూ. అలివేలు మెడలో ఉన్న మంగళసూత్రాలు వజ్రాలు పొదిగి ఉన్నాయి. అవి సూర్యకిరణాలు పడి దగదగ మెరుస్తున్నాయి. ఆ కాంతులు అలివేలు ముఖం మీద పడి మరింత అందంగా మెరుస్తూ ఆ వెలుగులు కావేరి ముఖం మీదకు చిందుతున్నాయి. కావేరి పొట్ట మీద చెయ్యి వేసి ఎన్నో నెల అని అడిగింది అలివేలు. ఆరో నెల వచ్చిందని చెప్పింది కావేరి. నీకు బాధగా లేదా మీ భర్తకు దూరంగా ఉండడం అని కావేరి మెడలో మంగళసూత్రం వైపు చూపించి అడిగింది అలివేలు. లేదు అని తినడానికి చక్కగా నవ్వడానికి అన్ని ఇబ్బందులే ఆ ఇంట్లో అని అలివేలుకు అర్థమయ్యే విధంగా చెప్పింది కావేరి. అవును, శ్రీవారిని కాపాడినప్పుడు ఎవరు నిన్ను చంపబోయింది అని అడిగింది అలివేలు బాధగా చూస్తూ. మళ్ళీ కావేరి అర్థం చేసుకునే విధానంతో అలివేలు సందర్భాన్ని బట్టి ముఖాన్ని మారుస్తున్న మారుస్తున్న అలివేలును చూస్తుంటే భలే ముచ్చటగా అనిపించింది కావేరికి. నీ రంగు ఈ బుగ్గలు భలే ఉన్నాయి, ఇంకా పాల బుగ్గల్లా మెరుస్తున్నాయంటూ అలివేలు బుగ్గలు పట్టుకొని నవ్వింది కావేరి. అయ్యో రామా, ఆయనకి బుగ్గలంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు కూడా నా బుగ్గలు కొరికేవాడు, చాలా అల్లరివాడు. పెద్దయ్యాక కూడా ఇప్పుడు కూడా అల్లరి చేస్తున్నాడు. నీకు నా మాటలు పూర్తిగా అర్థం కాదుగా, నా బాధ ఎవరితో చెప్పుకోను, ఒక్కొక్కసారి నొప్పి పుడతాయని చెబుతున్న అలివేలు మాటలకు సిగ్గుపడి నవ్వుకుంటూ పైకి మాత్రం అర్థం కానట్లే చూసింది కావేరి. అలివేలు మంగళసూత్రాలు చూపించి మీ వారు మంచివారు కాదా అన్నట్లు సైగ చేసి అడిగింది కావేరి కావాలని. ఆ వెంటనే అలివేలు చెంపలేసుకొని, ఆయన అసలు మం చాలా మంచివారు, మా ఊర్లో రాజుగారి కోట లాంటి ఇల్లు వాళ్ళది, మాది చిన్న పెంకుటిల్లు, అయినా నన్ను ప్రేమించానని పెళ్లి చేసుకున్నారు, ఆయనకు చాలా ఇష్టం నేనంటే అని నవ్వుకుంటూ రాత్రి నేను కోపం తెచ్చుకున్నాను, అందుకే బాధపడ్డారు పాపం. తర్వాత మా బావగారు నిజంగా శ్రీరాముడిలాగా ఉంటారు కదా, చాలా మంచివారు, బుద్ధులు చెబుతారు మా అందరికీ, చాలా చక్కగా చెప్పారు అన్ని విషయాలు, అక్కడితో మాకు అన్నీ తెలిసాయి, పాపం నీకు కష్టాలు వచ్చాయని చెప్పారు మాకు. మా ఊరికి ఊరి పెద్దగా వ్యవహరిస్తారు, తీర్పులు కూడా చెప్తారు మా బావగారు. ఇక మా బావగారికి ఇది మూడవ పెళ్ళి అని చెబుతున్న అలివేలు మాటలకు ఆశ్చర్యంగా చూసింది కావేరి. అలివేలు చెంపలేసుకుంటూ తప్పుగా అనుకోకు, ఆయన మనసు శ్రీరామచంద్రుడు వంటిది, మొదటి భార్య ఒక పాపను కని చనిపోయింది, మా అక్క వసుంధర దేవత లాంటి మనిషి అని వెంటనే వచ్చిన కన్నీళ్లు తుడుచుకొని ఆ తర్వాత వాళ్ళ చెల్లెలు అమ్మో దెయ్యం లాంటి మనిషి అని టూకీగా ఆమె స్టోరీ చెప్పి ఇతరులకు చెడు చేయాలంటే ఆమె జీవితం అలా అయిపోయింది. ఆ తర్వాత మేమంతా కలిసి జానకి మా బావగారికి ఇష్టపడుతుందని మూగపిల్ల కదా అని అనుకోకుండా పెళ్లి చేశాం. జానకి చాలా మంచిది, పాపం మాట రాదు, అందుకే హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇప్పుడు మా ఆడపడుచు, మా అత్తగారు, మామగారు, మా బావగారు, మా అక్క, నేను అందరూ మంచివాళ్ళం. ఇక మాకు బుజ్జి పాపాయి ఉంది, వసుంధర అక్కకు పుట్టింది, అక్కలాగా ఎంతో అందమైన పాప, అది బెంగ పెట్టుకొని ఉంటుంది మా మీద అని మళ్ళీ కళ్ళు తుడుచుకుంది అలివేలు. అయినప్పటికీ పెద్దవాళ్ళంతా ఉన్నారులే అని మళ్ళీ నవ్వింది అని తన దారిలో తన ఇంటి విషయాలన్నీ చెబుతూ చిక్కుడుకాయలన్నీ కోసేసింది అలివేలు. అయ్యో కూరకు సగం చాలు అని నవ్వుతూ కావేరి సరేలే అనుకొని ఇద్దరు వెళ్తుంటే ఒక ముసలమ్మ వెళ్తూ ఉంది. కొద్దిగా చిక్కుడుకాయలు పెట్టమ్మా వండుకుంటానని అడిగింది. అలివేలు ఆలోచించకుండా గుప్పెడితో ఎక్కువే వేసి తీసి ఆమె బుట్టలో వేసింది. వండుకో బామ్మ, ఈ టమాటా చారు పెట్టుకో బాగుంటుందని రెండు టమాటాలు వేసింది. అయినా నీకు వంట చేసేవారు లేరా ఎవరు అని అడిగింది అలివేలు. అందరూ నీలా ఉంటారా ఏంటమ్మా అంటూ ఒక రకంగా నవ్వుకుంటూ వెళ్ళిపోయింది ఆ బామ్మ. మళ్ళీ వెంటనే తల కొట్టుకొని అయ్యయ్యో మీకు చెప్పకుండా ఇచ్చాను కదూ అంటుంటే నేనెవర్ని, ఈ తోటకు యజమానులు వాళ్ళు అంటూ చంద్రశేఖర్ గారి ఇంటి వైపు చూపించి నవ్వింది కావేరి. లోపలికి వెళ్ళిన తర్వాత చిక్కుడుకాయలు ఫ్రై చేయాలి, టమాటా వంకాయ పులుసు పెట్టాలి అని చెబుతున్న వంటావిడ మాటలకు కట్ చేసి ఇవ్వండి కూర నేను వండుతాను బాగానే వచ్చన్నది అలివేలు నవ్వుతూ. అయ్యయ్యో వద్దమ్మా, మీరు అతిథులు, మీతో వంట చేయిస్తే మమ్మల్ని ఊరుకోరు అయ్యగారు అని చెప్పింది వంట మనిషి. అలివేలుకు అన్ని విషయాల్లో కూడా చక్కగా తెలుసుకోవాలని అక్కడ ఉన్న ప్రతి వస్తువు గురించి అడిగి అవునా అంటూ ఆశ్చర్యపోతూ తెలిసిన విషయాలను చెబుతూ తెలియని విషయాలు తెలుసుకుంటూ సందడి సందడిగా ఉంది వంట ఇంట్లో. చంద్రశేఖర్ గారు చెక్క బీరువాలో నుండి పడ్డ పాతకాలపు కాగితాలు ఏమిటి ఏమిటి అని లోపలికి తీసుకెళ్లి ఆయన ఫ్రెష్ అయ్యి వచ్చి అప్పుడే వాటిల్ని ఓపెన్ చేసి కళ్ళజోడు పెట్టుకొని చూస్తున్నారు. అబ్బా, ఈ కాగితాల కోసం ఎక్కడెక్కడో వెతికాము, దొరకలేదు. ఖచ్చితంగా ఈ కాగితాలు దొరక్కపోతే వేరే వాళ్ళు ఆక్రమించుకునే వాళ్ళు. ఒకప్పుడు తాతగారి కాలంలో వేలల్లో కొన్ని స్థలము కోట్లకు వచ్చింది. చాలా ఖరీదైన స్థలం అంటూ సంతోషంగా వచ్చి నీ పేరేంటమ్మా, నేను మర్చిపోయాను అంటున్న చంద్రశేఖర్ గారి వైపు చూసి నా పేరు అలివేలు అండి, పొరపాటు అయిపోయింది, దేవుడి గదిలోకి వెళ్లకుండా ఉండాల్సింది. ఆయనకు చెబుతారా, నన్ను తిడతారు. ఇక మా బావగారైతే అన్ని వివరంగా చెబుతారు. ఎక్కడికి అయినా వెళ్ళినప్పుడు ఎలా ఉండాలో. జానకికి మాట రాదు, నాకు మాట వచ్చు, కానీ కొత్త వల్ల ఎలా ప్రవర్తించాలో తెలియలేదు అని మౌనంగా చెప్పింది తలంచుకొని అలివేలు. చాలా మంచి పని చేశావు అని చెప్పడానికి వచ్చాను. ఈ కాగితాల కోసం మీ మొత్తం ఇల్లంతా వెతికాం, ఎక్కడా కనిపించలేదు. ఈ స్థలం కబ్జా చేయాలని వేరే వాళ్ళు వాళ్ళ దగ్గర కాగితాలున్నాయి అంటూ దొంగ కాగితాలు సృష్టించారు. ఇవి ఇబ్బంది రాని విషయాలతో అందరి సంతకాలతో సహా ఉన్నాయి. ఇప్పుడు ఈ స్థలం ఎవరు ఆక్రమించుకోలేరు అంటూ నవ్వుతూ మంచి పని చేశావమ్మా, లక్ష్మీదేవిలాగా దేవుడి గదిలోకి వెళ్ళి అలా వచ్చావో లేదో ఇలా మంచి పని జరిగింది అంటూ నవ్వేశారు చంద్రశేఖర్ గారు. అంతే, అలివేలుకు ఎంతో సంతోషం వేసింది. నా పెళ్ళి అయినప్పుడు కూడా మా అత్తగారింట్లో పాతకాలపు నిధి దొరికింది అని అందరూ చాలా మెచ్చుకున్నారు నన్ను అంటూ తను పెళ్ళి అయినప్పుడు జరిగిన విషయాన్ని చెప్పింది అందరికీ అలివేలు. తనకు తన చీరకు ఉన్న మువ్వలు ఊడిపోవడంతో అక్కడ మువ్వలు పడ్డాయేమో, నేను ఒకసారి చూసుకుంటాను, ఇందాకడ భయమేసి వెళ్ళలేదు, అవి వెండి మువ్వలు ఆయన కో నా కోసం తెచ్చారు చీరలకు పెట్టుకోవడానికి అంటూ నవ్వుతుంటే కావేరి కూడా అలివేలుతో వెళ్ళింది లోపలికి. వెళితే అవి వెతుకుతూ ఉన్నారు. ఆ కింద పడిపోయిన ఒక పాతకాలపు ఏదో ఒక ఉత్తరంలా ఉంది. అందులో వసుధమ్మ అన్న పేరు కనిపించింది. వసుంధర అక్క వాళ్ళ అమ్మగారి పేరు కూడా వసుధమ్మ, అసలు చాలా మంచివారు అని చెబుతూ ఉండగా చంద్రశేఖర్ గారు అక్కడికి వచ్చారు. ఆయనకు ఆ కవర్ ఇచ్చారు. అన్ని చిత్రాలే ఈరోజు అని నవ్వుతూ ఆ కవర్ తీసుకెళ్లారు జాగ్రత్తగా చంద్రశేఖర్ గారు. శ్రీనివాస్ ఫోన్ చేశాడు అలివేలుకు. నేను మీతో మాట్లాడాలి అనుకోలేదు, కానీ మాట్లాడతాను, బావగారు చెప్పారు కదా అందుకే మాట్లాడుతున్నాను అని మాట్లాడుతున్న అలివేలు మాట తీరుకు నవ్వుకుంది కావేరి. ఒక పక్క నుండి ఏం చేస్తున్నావు, ఏమీ తోచడం లేదు కదా, కాలేజీలో సీటు కన్ఫర్మ్ అయింది, ర్యాంకు బాగా ఉండడంతో డబ్బులు ఎక్కువ కట్టాల్సిన అవసరం లేకుండా పోయింది, మన శ్రీవాణి సంతోషంగా ఉంది, మాతో వచ్చిన శ్రీకృష్ణ భలే తెలివైనవాడు, వెంటనే పని జరిగేలా చేసేశాడు తన మాటలతో, మా అక్క వాళ్ళ భర్త బావగారు అవుతారు వరుసకి అని చెప్పి అని చెబుతూ ఉన్నాడు శ్రీనివాస్. నవ్వేసింది అలివేలు. అయితే నన్నే అక్క అన్నారా అంటూ ఏవండి ఇక్కడ ఒక వింత జరిగిందని చెబుతున్న అలివేలు మాటలకు ఏం జరిగిందనే లోపు శ్రీవాణి వచ్చి అన్నయ్య, ప్రిన్సిపల్ గారు పిలుస్తున్నారని చెప్పడంతో వెళ్ళిపోయాడు శ్రీనివాస్. ఈయన ఎప్పుడంతే, ఈయన మాట చెబుతారు, నా మాట వినిపించుకోరు. అన్నీ ఆయనకు తగ్గట్టుగా చేయాలని మూతి తిప్పుకుంటున్న అలివేల్ని చూసి నవ్వుకుంది కావేరి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.